And ఇంకోటి, I don't know this, you're 20 pass out, 2 years already job చేసావు, ఆల్మోస్ట్ 3 years మళ్ళీ, like little life you have seen, like you're too young. నీకు సొసైటీలో ఉన్న హిపోక్రసీ గురించి చాలా నాలెడ్జ్ ఉందని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే క్లైమాక్స్లో, though it was a subtle humour, but both parents saying to each other, వాళ్ళకి డబ్బులు ఉన్నాయి కాబట్టి మనం ఒప్పుకున్నాము. బట్ అది నాకు లాస్ట్ క్లైమాక్స్లో two were very hard hitting, which made the climax very special, which ఎందుకంటే
Yeah, thank you sir, thank you so much. It was very much deliberate effort. Thank you for addressing it. Thank you.
So అది it was like, అరే మీరు ఇది చూసి పెద్ద don't get carried away, ఇది సొసైటీలో ఇలా ఉంటే ఇలా వర్కౌట్ అవుతుందని చెప్పడానికేనా నరేషన్ అది?
అంతే అంతే sir.
Okay,
If you see, thank you, బాగా బాగా గమనించారు.
నాకు చాలా నచ్చింది. And second, before you answer, second thing ఏంటంటే అఖిల్తో నువ్వు చెప్పించింది ఏంటంటే, రే బాబు లవ్ స్టోరీ వర్కౌట్ అవ్వాలంటే మనం చేసేది కాదు, అమ్మాయిలు గట్టిగా ఉండాలని.
Very true.
ఆ రెండు were like very matured way of story telling. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్కి నువ్వు క్లాస్ పీకలేవు, or at the same time పెద్ద డీప్ డైలాగ్ కాదు, ఆ మాంటేజ్ నడుస్తూ ఉంటుంది అండ్ ఎవ్రీబడి సెలబ్రేషన్లో వాళ్ళు వచ్చి చెప్పిపోయారు. So that made my climax very special for me.
Thank you, thank you sir.
Yeah,
So for coming to అది ఉంది కదా సార్, వాళ్ళ ఫాదర్ ఉంది, కేవలం మనకు వాళ్ళకు కూడా డబ్బులు ఉన్నాయి.
yes, exactly,
first నుంచి if you observe, Rajiv గారి క్యారెక్టర్ ఓపెనింగ్ కూడా నీకు బొక్క, డబ్బులు బొక్క అంటే స్టార్ట్ చేస్తారు. నీకు premier ఖర్చు పెట్టింది ప్రతిదీ బొక్కే నాకు, through money, whatever he's calculating is through money.
yes, బొక్క, he's calculating through money.
మీరు చూసుకుంటే రాజీవ్ గారు లంచాలు సంపాదిస్తారు, లంచాలు వస్తాయి 70,000 ఎంతో పర్ మంత్ ఎక్స్ట్రా లంచాలు వస్తాయి. అవన్నీ అఖిల్ పోగొట్టేస్తాడు,
ఎగ్జాక్ట్లీ. సో రాంగ్గా వచ్చిన మనీ రాంగ్గా పోతుంది.
పోతుంది. ఇది నేను ఆ జనాలకు అర్థం కాకపోయినా నాకు సంబంధం లేదు.
No, I got it, I got it, and many of my friends got it.
వాళ్ళ mummy, Yeah, వాళ్ళ మమ్మీ పనమ్మాయికి 500 పెంచడానికి ఏడుస్తుంది. She whatever she did, she's a flawed woman.
Bus blame ఆమె చేసేస్తుంది.
Paper వేసింది, అది అక్కడే ఉంది, అది అక్కడే ఉంది, సో నీకేం పెంచా అంటది. సో కట్ చేస్తే నిఖిల్ 3000 సోకాల్ రోజుకి హాఫ్ లీటర్ పాలు వేస్ట్ చేస్తున్నాడు.
అవును, చూస్తాడు,
ఆవిడ ఏం సేవ్ చేసినా ఈడికి పోగొడుతున్నాడు.
పోతుంది.
అక్కడికి వచ్చేస్తే విటమిన్ ఎం తగ్గకుండా చూసుకోండి అంటారు. అది కంచిగా డైలాగే అది.
ఎగ్జాక్ట్లీ, కరెక్ట్.
నేను రాసినప్పుడు ఉంది, బట్ he said sir మనం విటమిన్ ఎం నాకు తెలుసా విటమిన్ ఎం అంటే విటమిన్ మనీ అండి, అది చాలా ఫేమస్ అండి, అర్థమవుతుంది జనాలకి, చెప్పేయండి అని ఆయన ఇంట్లో తీసుకున్నాం. సో దాంట్లో కూడా హీరోయిన్ ఒక డైలాగ్ చెప్తుంది. ఏమని చెప్తుంది డైలాగ్? వీళ్ళిద్దరు దొంగ డాక్టర్లు గవర్నమెంట్ హాస్పిటల్లో మంచి జాబ్ పెట్టుకొని ప్రైవేట్ క్లినిక్ చేస్తారు.
క్లెయిమ్ చేస్తున్నారు.
There are people like that everybody wherever.
Correct, correct,
మా సుఫిల్గూడలో వెళ్ళినప్పుడు సార్ హాస్పిటల్కి వెళ్ళారు, సాయంత్రం పాటు క్లినిక్ వచ్చి ఓ 100 మంది జనాలు ఉంటే అందరినీ ట్రీట్ చేస్తే private money.
చేస్తున్నారు private. Yes,
So they are money minded.
everyone is Grey shade.
అంతే, everyone is grey shade. ఎవరైనా మంచోళ్ళున్నా పద్మిని క్యారెక్టర్, అంజలి క్యారెక్టర్ మంచిది, నీలాంబరి క్యారెక్టర్ మంచిది, మిగతా if it Ashish character మంచిది.
Anjali. Correct.
Madhu was also flawed guy.
Yes, exact.
వాడు ఎప్పుడు దప్పి పొడుస్తూనే ఉంటాడు. అది వాడు రొయ్యలు అమ్ముకునే దాని లెక్క ఉంది అని.
నాకు అది కూడా నచ్చింది, ఎందుకంటే నువ్వు ఫ్రెండ్ సర్కిల్ అనేది కూడా ఎంత డైవర్స్గా ఉంటుంది అంటే, ఒకడు వెరీ ఆప్టిమిస్ట్, ఎవడు రూట్ చేస్తుంటాడు కలవాలని, ఇంకొకడు పెసిమిస్ట్, సినిమా పోతుంది అంటాడు, వీళ్ళ లవ్ స్టోరీ పోతుంది అంటాడు. అది నాకు అగైన్ వెరీ రియల్ రియల్ అనిపించింది, because your నీ చుట్టూ అంత పెద్ద పాజిటివ్ అట్మాస్ఫియర్ ఏముండదు. బట్ అఖిల్ క్యారెక్టర్ ఎంత స్ట్రాంగ్ అంటే he has decided that నన్ను నాలాగా యాక్సెప్ట్ చేస్తేనే అది నేను లైక్ you know high feel అవుతాను.
Yeah, exactly. So వీళ్ళందరూ they are flawed. <coughs> Even Akhil is a flawed guy, Katyayani is also flawed.
Flawed guy, but honestly flawed guy, because manipulate చేయడు.
Yeah, honestly, yeah,
and ఇంకోటి బాగా నచ్చింది, ఫస్ట్ గర్ల్ ఫ్రెండ్కి ఏమో కాపీ పేస్ట్ చేస్తుంటాడు తిన కోసం, అది ఎంత అది కూడా నాకు like because it is coming from his heart, right?
effort పెడతారు. True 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 true. అది thank you sir, అది కూడా గమనించినందుకు.
Yeah,
first girl friend copy paste అంతా ఇంగ్లీష్లో ఉండే తెలుగులో ట్రాన్స్లేట్ చేసి చెప్తాడు.
correct, exactly.
ఈ అమ్మాయికి ఒరిజినల్స్ చేస్తాడు.
చేస్తాడు, and he don't even bother about whether it will be funny or not, చేస్తాడు.
yeah, చేస్తాడు. వాడికి అది కన్విక్షన్తో చేసాడు. అది he want her to be happy on her birthday, original song చేస్తాడు.
Exactly, exactly. To birthday, correct.
So somewhere that guy became honest in this process because of her. You see, starting super మార్కెట్లో చాక్లెట్లు దొబ్బేశాడు, అదే సూపర్ మార్కెట్లో జాబ్ చేస్తాడు.
Exactly. Job చేస్తాడు,
ముందు మమ్మీని దొండకాయ వద్దు మమ్మీ, బెండకాయ వద్దు మమ్మీ, దొండకాయ కావాలంటే దొండకాయ చేయి మమ్మీ, దొండకాయ వద్దు మమ్మీ, బెండకాయ చేయి, నాకు చదువుకుంటాడు.
దొరక చదువుకు.
ముందు ఓఎంఆర్ షీట్లో
యా, అవన్నీ క్యారెక్టర్ ఆర్క్ గమనించాను నేను.
ఏ రాసేటోడు time చూసుకుంటూ ఎగ్జామ్ రాసి 80% తెచ్చుకుంటాడు.
Yeah, correct.
ఎక్కువ వాడు ఏం, వాడి లైఫ్ ఏం మారలేదు, just he became a better person.
Yeah,
మా అయ్య మా అయ్య అనేటోడు నాన్నగారు, డాడీ Daddy, గారు గారు లేదా అండి, మీరు, ఇలాంటి పదాలు మారుస్తారు.
daddy. Yes, correct. Yes, correct.
అంతే వాడు చేంజ్ అయింది. ఆ అమ్మాయి వాళ్ళు వాడు చేంజ్ అయింది అంతే.
So
వాడుకున్న ప్లేఫుల్నెస్ ఇంకా అలాగే ఉంది. లాస్ట్ కూడా వాళ్ళ డాడీ ముందు డ్యాన్స్ వేస్తారు.
yeah, correct, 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 correct.
It is there. And also coming to this second question, అమ్మాయిలు అబ్బాయిలు పిసికేది ఏం లేదు బ్రో, స్ట్రాంగ్ ఉండి అమ్మాయిలు స్ట్రాంగ్ ఉండాలి అప్పుడే తను అది నాకు in 2018 one of my cousins told me this.
Yeah, yeah, గట్టి. Yeah,
మా కజిన్స్ they got married, వాళ్ళు మల్లారెడ్డి కాలేజే.
super.
Tarun, his name is Tarun, Mallareddy main campus.
Okay, okay,
Her name is Soumya Varanasi, she's from women's campus. Tarun is my cousin, direct cousin, so first cousin.
okay, okay.
So అతను నాకన్నా 8 years పెద్దవాళ్ళు, 8 years పెద్ద. They did long distance. They both are from different community. <clears throat> Long distance చేశారు. She worked in Tech Mahindra Hyderabad, same. ఆయన అక్కడ యూఎస్లో చదువుకున్నాడు. నాకు తెలిసి హార్డ్లీ they met ఆ 5 ఇయర్స్లో ఒక్కసారి కలిసి ఉంటారు. ఆయన వచ్చినప్పుడే కలుస్తారు.
Obviously.
They did long distance. వాళ్ళ పెళ్లిలో one of their cousins, their side cousins told me this, ఇక్కడ తరుణ్ గారిది కాదు గొప్ప, ఈ అమ్మాయిది అని.
She suits firm
Yeah, she whatever, నాకు సాఫ్ట్గానే అయ్యింది.
Correct.
Whatever happen, it's soft.
Yeah, intention.
కానీ అమ్మాయి స్ట్రాంగ్ ఉంటేనే అవుతుంది.
Yes.
అబ్బాయిలు ఎంత చేతులు పిసుక్కున్నా ఏం మా అన్నయ్యకి రీసెంట్గా మ్యారేజ్ అయింది. My brother, he married Pune girl. They were friends in UK, roommates ఉండే యూకేలో.
Correct.
They did masters. అమ్మాయి, she's from Pune, she's not from our caste, not same community. Pune అంటే డిఫరెంట్, మొత్తం కల్చరే different.
Obviously.
We're proper Telugu people. So మా ఇంట్లో ఈజీ. మా అన్నయ్య, మా ఇంట్లో మా డాడీ మమ్మీకి వాళ్ళు Jan 4th వస్తున్నారు. 2 డేస్ ముందు వాళ్ళు వస్తున్నారంట. మా బాబాయ్ చెప్పాడు, మా అన్నయ్య వెళ్ళి నేను ఈ అమ్మాయిని ప్రేమిస్తున్నాను, ఆ అమ్మాయి పేరు ఇది, ఇక్కడ పరిచయం అయ్యింది, ఏం చెప్పలేము. త్రూ my బాబాయ్ he told my parents. మా బాబాయ్కి చెప్తే మా బాబాయ్ చెప్పాడు, మా అన్నయ్య ఎప్పుడు చెప్పలే. మా అన్నయ్య లాస్ట్ 2 డేస్ ముందు వచ్చి వాళ్ళు వస్తున్నారంటే ఇంటికి. మమ్మీ ఎవరు వస్తున్నారు, నువ్వు చెప్పడానికి నీకు ఏంటని Mummy గోల.
Yes.
అమ్మాయి పాపం, అమ్మాయి ఎంత స్ట్రగుల్ అయి ఉంటుంది వాళ్ళ ఇంట్లో ఒప్పించడానికి.
Correct.
So it's the women who should be strong.
True.
అబ్బాయిలది ఏముంది సార్, నేను లవ్ చేస్తున్నాను లేకపోతే అన్నం తినను అంటే మన ఇంట్లో ఒక గంట కూడా ఒప్పేసుకుంటారు.
Yeah, obviously. Yes.
అబ్బాయి
Or పోవడానికి ఫ్రెండ్స్ రూమ్లు ఉంటాయి, he can stay outside, he can deal with other things.
నేను రాను ఇంటికి రాను ఇంటికి రాను అంటాడు.
Yeah.
సరే ఏడో ఒకటి నాయన అని పెళ్ళి. అమ్మాయికి it's not లేదా Emotional baggage ఉంటుంది, ఎమోషనల్ బ్లాక్మెయిలింగ్ ఉంటుంది.
Yeah. Yes.
So they should be strong.
So yeah, coming to your అమ్మాయి, నాకున్న కంప్లైంట్ ఏంటంటే ఇప్పుడు నువ్వు hope, cinemas will give hope కదా, అంటే ఎంత ఫ్లాలెస్గా రాసావు క్యారెక్టర్ అంటే like it's because she's very honest again and at almost personality development లాగా వీడిని మార్చేస్తుంది అఖిల్ని. అండ్ అంత స్ట్రాంగ్గా ఉంటుంది, ఎక్కడ కూడా ప్రీచింగ్ ఉండకుండా హ్యూమరస్గానే.
అది కూడా ప్రీచింగ్ ఉండకుండా హ్యూమరస్గానే మార్చాను.
ఈ సినిమాలో టాప్ క్యారెక్టర్ అంటే I think heroine. And what briefing used to give, because like you know like how used to be on the sets, ఏం బ్రీఫింగ్ ఇచ్చేదాన్ని లైక్ you know ఇప్పుడు తను అఫ్కోర్స్ ఆంటీ అనే జోక్ తోటే వైరల్ అయ్యింది వాళ్ళ relationship, but again it should be stay connected.
లేదు లేదు లేదు.
Madhu అంటా ఉంటాడు ఏమేంటి ఆంటీ అంటే అట్లా, but overall it was a very lively chemistry which was going on. So what briefing used to give that ఇప్పుడు ఆ ప్రీచి అనేది అనకుండా వీడు మారుతూ ఉంటాడు, ఆ ట్రాన్స్ఫర్మేషన్ కనిపిస్తూ ఉంటుంది. And definitely one of the best heroine character written in the recent times అమ్మ, దాంట్లో డౌటే లేదు.
Thank you, thank you sir. This was told by Rahul Ravindran garu. He call me for half an hour, he saying this one of the best female characters అన్నారు.
It was absolutely, ఎందుకంటే ఆమె అండ్ I think నీకు తెలిసి క్యాస్ట్ చేసేవాళ్ళేమో, I think she is a classical singer. So సింగర్స్కి ఒక ఆరా ఉంటుంది, touch.
అవును అవును, అది తెలియదు.
It was very like you know vibrant.
More than that, she's a very good actor, very natural actor. Whatever she does, it looks natural on screen.
నాకు రైటింగ్లో చిన్న రైటింగ్ అని ఎన్నిసార్లు ఎందుకు మెన్షన్ చేస్తున్నా అంటే, when this guy was like సరే నేను ఆంటీ అనేసాను, కొట్టానని. నాకు ఎక్కడ బాగా నచ్చిందంటే ఫస్ట్ టైం మళ్ళీ ఫర్గివ్నెస్ ప్యాచప్ అప్పుడు ఇన్నిసార్లు నువ్వు సారీ చెప్పాల్సిన అవసరం లేదు అంటే అక్కడితో స్టార్ట్ అవుతుంది. అంటే you are telling that అది కాదు ఆమె ప్రాబ్లం, అందుకని చెప్పి ఏదో నువ్వు అన్నావని అది ఎప్పుడో మర్చిపోయింది, but how to deal next అనేది. సో ఆ చిన్న చిన్నవి కూడా it made the character so lovable. జనరల్గా ఏంటంటే అవును నువ్వు ఫస్ట్ నువ్వు సారీ చెప్పి నువ్వు మెట్టి దిగిరా అప్పుడు నీతో అనేది ఒక జనరల్ గర్ల్ మెంటాలిటీ. But it was
అక్కడ నేను actually joke రాద్దాం అనుకున్నా, అన్నిసార్లు అంటే నాకు ఏదోలా ఉంది ఏదోలా ఉంది, ఇంకేమైనా ఆన్ పార్ వెళ్ళి అదేమైనా అందాం అనుకున్నాను.
or
కానీ I felt లేదు, అది కామెడీ చేసే సిచ్యువేషన్ చేశాడు, చేసాం, కామెడీ చేసాం, so move on to the next thing, the next conflict అని చెప్పి తీసేసిన ఉండే స్క్రిప్టింగ్ అందం అనుకున్నా, కానీ లేదు ఎందుకు will go అన్నాను అనిపించింది.
yeah కాదు కాదు కాదు, now to move on to the next stage. Yeah correct, yeah right,
ఆమెకు ఫస్ట్ సార్ ఫస్ట్ నుంచి it's some I know somebody like that in my personal life. Though she is not elder to me, but I know somebody like her, the girl who the main characteristics of Katyayani, somebody I know in person.
got it got it got it, okay got it. Somebody you know that her spelling was very tough.
No.
<laughs> Kidding, it was easy.
It was all fictional, but the core character she had, no?
Okay, no, నాకు అది కూడా బాగా నచ్చింది. అంటే కాత్యాయని అనే స్పెల్లింగ్ ఎంత tough, Katyayani is a character is a very tough character.
Oh yeah.
I mean it's not easy to break her అనేది లైక్ నేను తీసుకున్న మెటఫర్.
Okay. Katyayani somebody, ఆమె పేరు అది కాకపోవచ్చు కానీ I know a girl in person.
water తీసుకో. Okay, got it got it.
She was my girlfriend. I know her in person, so all her traits I written in the film.
So
Same అమ్మాయి వచ్చి మనం ఎందుకు నేను నువ్వు నేను కదా లవ్ చేసుకున్నది, she is there.
exactly, so that's when theatre went.
Yeah, bonkers, yeah.
నేను Yeah ఎందుకంటే నువ్వు ఒక సస్పెన్స్ క్రియేట్ చేసినావు. ఏంటంటే ఈమె కూడా ఫస్ట్ గర్ల్ ఫ్రెండ్ లాగా ఏమైనా యాంటీ క్లైమాక్స్ ఇవ్వబోతున్నావా, లేకపోతే మళ్ళీ వీడు మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయాలా, like you know to attract. But ఆ 15-20 మినిట్స్ సైలెన్స్ ఏదైతే ఉంటుందో ఆ రైటింగ్లోన
అది కావాలని అది రైటింగ్లోనే ఆమె ఒక ఎక్స్ప్రెషన్, స్లో ఎక్స్ప్రెషన్ నుంచి మొద్దు చెప్తాడు, వదిలే అఖిల్ వర్కౌట్ అవ్వదు, slow expression push in, మనం ఎందుకు నేను వదిలే ప్రసక్తే లేదు అఖిల్.
exactly కరెక్ట్. ఆ రన్నింగ్ కామెంటరీకి ఇక్కడ అనేది ఒక ఆడియన్స్ ఎప్పుడైతే ఫుల్లీ ఇన్వెస్ట్ అయిపోయారని అంటే ఆ థ్రిల్ ఫీల్ అయిపోతారు. ఏంటంటే వాళ్ళు ఎవరు చెప్పేది, మనం we're going to do it, don't worry అని చెప్పేసి.
అక్కడ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా I wanted that డప్పులు was there, celebration thing.
Yeah awesome, correct, celebration celebration.
I felt అంటే when theatre reflected in theatre, I felt very happy.
True true true, excellent.
That was one of the mass scenes.